అన్నీ నాకే అని ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే ఈ రైతు వలె సిద్ధపడి విత్తనాలు వేయడానికి ఇష్టపడతారో వారి జీవితంలో ఆత్మీయంగా బలపడే అవకాశం ఉంది, సమృద్ధిని చూసే అవకాశం ఉంది. ఆలోచన చేద్దాం, ఎలాంటి నేలను కలిగి ఉన్నాం, ఎలాంటి విత్తనాన్ని మన హృదయంలో కలిగి ఉన్నాం. దేవుడు ఇస్తున్న ఆ విత్తనము మన హృదయాలలో ఫలించేదిగా ఉందా లేదా? ఆయన మనల్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, మనకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ వాక్యము మాత్రమే మన జీవితాలను బాగు చేస్తుంది. ఈ వాక్యము మాత్రమే మన జీవితానికి జీవాన్ని ఇస్తుంది. దీని ద్వారా మాత్రమే మన హృదయము మారుతుంది. అందుకని ఏ విధము చేతనైనాను వాక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఏ విధం చేతనైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ప్రేమించే విధంగా మాట్లాడతాడు, క్షమించే విధంగా మాట్లాడతాడు, ఆదరించే విధంగా మాట్లాడతాడు, బలపరిచే విధంగా మాట్లాడతాడు కదా, గద్దించే విధంగా కూడా మాట్లాడతాడు. ఆయన మాటలే కానీ ఆయన మాట కాదు అని అనుకుంటే మాత్రం మనమే నష్టపోతాం. ఆదరించినప్పుడు గద్దించినప్పుడు తేడా చూడకూడదు, తండ్రిని చూడాలి అందులో కదండి. ఆదరించినప్పుడు నా మాట, గద్దించినప్పుడు నా మాట కాదా, అది నాకు కాదా? ఆదరించినప్పుడు నాకు, ఆయన గద్దించినప్పుడు నాకు కాదు అని అనుకుంటే నష్టపోయేది మనమే. ఆయన మన హృదయాన్ని దున్నే ప్రయత్నం చేస్తున్నప్పుడు దున్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం, ఆయనను అనుమతించడానికి ప్రయత్నం చేద్దాం. మన హృదయ పొలాన్ని దున్నాలి అని అంటే ఏమేమి ఉంటాయి అందులో? చెత్త చెదారము, రాళ్ళు రప్పలు, ముళ్ళ పొదలు అన్నీ ఉంటాయి, తీసేసుకోవాలి కదండి. తీసేసుకునే ప్రయత్నం చే ఆయన తీసివేయడానికి ఇష్టపడుతున్నప్పుడు మనం తీసివేసుకోవడానికి మనం కూడా ఇష్టపడాలి.